జనరిక్ మందులపై అందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని KURNOOL MP Bastipati Nagaraju అన్నారు. నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న జన ఔషధ కేంద్రంలో నిర్వహించిన జన ఔషధ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జన ఔషధ కేంద్రంలోని జనరిక్ మందులను పరిశీలించిన ఎంపీ జనరిక్ మందులను కొనుగోలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో తనకు మొదటిసారి మాట్లాడే అవకాశం ఆరోగ్యంపై వచ్చిందని, అందులో భాగంగా జనరిక్ మందులపైన మాట్లాడాలన్నారు. జనరిక్ మందులపై ప్రజలు అపోహలు చెందాల్సిన అవసరం లేదని, బ్రాండెడ్ మందులు లాగానే ఈ మందులు పనిచేస్తాయన్నారు. బ్రాండెడ్ మందులతో పోల్చుకుంటే జనరిక్ మందులు అతి తక్కువ ధరలకే లభిస్తాయన్నారు. ఇక పట్టణాలలోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో సైతం జనరిక్ మందులపై అవగాహన కల్పించేలా కృషి చేయాలని అధికారులకు ఎంపీ నాగరాజు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శశికళ, జిల్లా ఔషధాల శాఖ ఏడీ రమాదేవి మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్లు హరి, హరతేజ, పర్వీన్ సుల్తానాలు పాల్గొన్నారు.
పేరు ఉండదు సార్, లోపల ఉండే ఎలిమెంట్స్ ఉంటాయి కానీ మీరు
ఇక్కడికి వచ్చేసి ఈ జనరిక్ మందులు అమ్మేటువంటి ఈ షాప్ దగ్గర నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మన జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, ఏడీ గారికి, మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి కర్నూలు పుర ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే సోదరులారా, మిత్రులారా, నేను చెప్పేదేమంటే, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా సెలెక్ట్ అయిన తర్వాత పార్లమెంట్లో మొట్టమొదటి సమావేశంలో నాకు మెడిసిన్ మీదే వచ్చింది నాకు మాట్లాడడానికి అవకాశం. హెల్త్ ఇష్యూ మీద మాట్లాడమని మనకు తెలుగుదేశం పార్టీ తరఫున నాకు వచ్చినటువంటి అవకాశం ఏంటంటే ఈ జనరిక్ మీద వచ్చింది నాకు ఆ రోజు కూడా. ఆ రోజు నేను దీని గురించి బాగా తెలుసుకున్నాను, జనరిక్ మెడిసిన్స్ అంటే ఏమి, దీని గొప్పతనం ఏమని చెప్పి నేను ఆలోచిస్తాను. మన తర్వాత నేను ఆర్థిక కాలంలో ఇక్కడికి వచ్చేసి జనరిక్ మందుల గురించి ఇక్కడ పాల్గొన్నా అంటే నా కర్నూలు పట్టణంలో ఈ జనరిక్ మెడిసిన్ మెడికల్ షాప్ నాకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడ ఏమంటే నేను ఇందాక మేడం గారు చెప్పారు, డిఎంహెచ్ఓ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ చెప్పారు. ఎందుకంటే ఈ జనరిక్ మెడిసిన్ అనేది ఎందుకంటే మనం పక్క షాప్ లేకపోతే ఆ రేట్లు వేరు, ఈ జనరిక్ షాప్ వస్తే చాలా తేడా ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే మీకు ఇక్కడ ఉంది ఒకటి, అది ఇక్కడ కనబడుతుంది మీకు, రాబిప్రజోల్ సోడియం. ఇది వచ్చేసి మామూలు 361 రూపాయలు డాక్టర్ రెడ్డిస్ అయితే. ఏమున్నది దీంట్లో ఏమున్నది, డాక్టర్ రెడ్డిస్ అనే పేరు ఉంటుంది అంతే. సేమ్ యాజ్ it drug వచ్చేసి 18 రూపాయలు ఇది జనరిక్ లో. ఎంత? 18 రూపీస్. అదే దాంట్లో అయితే 361 రూపాయలు. ఎంత తేడా ఒకసారి ఆలోచించండి. అంటే కేంద్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి సహకారం అంతా ఇంత కాదు. భారత ప్రజలంతా, ఎందుకంటే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం మనది, 142 కోట్ల గ్రామీణ భారతంతో ముడిపడింది ఇది.
మన భారతం దేంతో ఉందంటే గ్రామీణ భారతంతో ముడిపడింది కాబట్టి గ్రామీణ ప్రజలంతా ఈ మందులకు చేరువ కావాలని చెప్పేసి, అత్యల్ప రేటు ఉండాలని చెప్పేసి వాళ్ళు అదే పనిగా ఈ జనరిక్ మెడిసిన్ ని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే సంకల్పంతో ఈ మెడికల్ షాపుని ఓపెన్ చేస్తా ఉన్నారు చాలా మంది. ఇప్పటికే దాదాపు 2400 మెడికల్ షాప్ ఉన్నాయని చెప్పేసి దేశవ్యాప్తంగా జనరిక్ మందులు ఉన్నాయని చెప్పేసి ఇది అంచనా. ఇవి రాబోయే రోజుల్లో ఇంకా పెరిగి గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, పట్టణ ప్రాంతంలో అయితేనేమి పేదరికానికి నోచుకునే వాళ్ళు అంటే మెడిసిన్స్ ఇంకా నోచుకోలేని వాటిలో ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ వాడాలనే సంకల్పంతో చేస్తా ఉన్నారు. ఇకపోతే మెయిన్గా ఏమంటే మనం కూడా ఎస్పెషల్లీ ఇది గ్రామీణ స్థాయిలో కూడా గ్రామ ప్రజలకు పోయే స్థాయికి దీన్ని చేరవేయాలి. ఎందుకంటే ఇది చేరవేయాలనే ఉద్దేశంతోనే ఈ జనరిక్ ఔషధ దివస్ అని చెప్పేసి ఈరోజు మార్చి 7న జరుపుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే మనం ఏదో ఇక్కడ కూర్చొని మనం చదివిన విద్యావంతులుగా చేసుకుంటే సరిపోతుంది, గ్రామ స్థాయిలో ఇది బాగా ప్రచారం జరగాలి. ఎందుకంటే ఇప్పుడు మేము కొత్త బస్ స్టాండ్ దగ్గర వస్తా ఉంటే విశ్వకర్మ అనే చెప్పేసి ఒక పథకం, అది చాలా గొప్ప పథకం, అది సెంట్రల్ గవర్నమెంట్ వాడు బ్రహ్మాండంగా అడ్వర్టైజ్మెంట్ పర్పస్ దాంట్లో మెన్షన్ చేశారు కదా. దాంట్లో బాగా కలెక్టరేట్లో చాలా అప్లికేషన్లు విపరీతంగా వస్తూ ఉన్నాయి. అంటే ఆ విధంగా మనం కూడా ఈ జనరిక్ మెడిసిన్స్ గురించి ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది.